ఫ్రెండ్స్, ఇప్పుడు సోషల్ మీడియాలో ఎక్కువ చక్కర్లు కొడుతున్న పేరు జ్యోతి మల్హోత్రా. ఈమె ఒక పెద్ద ఘనకార్యం చేసిందనో, దేశానికి ఉపయోగపడే ఇన్వెన్షన్ చేసిందనో, తన ప్రాణాలను సైతం లెక్క చేయకుండా సాహసం చేసి ఎందరి ప్రాణాలను కాపాడిందనో కాదు. ఈమె ఒక పెద్ద దేశద్రోహి. ఒక పక్క మన సామాన్య ప్రజలు, అమాయకులు ఉగ్రవాదానికి గురై ప్రాణాలు కోల్పోతుంటే, బార్డర్లో మన సైనిక సోదరులు దేశం కోసం పోరాడి ప్రాణాలు కోల్పోతుంటే, ఈమె మాత్రం పాక్ ఉగ్రవాదులకు మన దేశ సైనిక రహస్యాలు, మన దేశ ఆయుధ శక్తి సీక్రెట్స్ చేరవేసింది. కాదు కాదు, అమ్మివేసింది ఈ దేశద్రోహి. పహల్గాం ఉగ్రవాదుల దాడిలో అమాయకులైన మన టూరిస్టులు 26 మంది బలైపోయి ప్రాణాలు కోల్పోవడానికి ఈ దుర్మార్గురాలే కారణం. యూట్యూబర్ పేరుతో పహల్గాం వెళ్ళి అక్కడ ప్రదేశాలు మొత్తం వివరాలు, ఎలా తప్పించుకోవాలో అన్ని పాక్ షేర్ చేసింది ఈ క్రూయల్ ఉమెన్. రాతిగుండె ఆడది. డబ్బు కోసం, విలాసాల కోసం కకృతిపడి మాతృభూమిని మోసం చేసింది. పాకిస్తాన్ 5 సార్లు వెళ్ళి వచ్చింది. అక్కడ ఉగ్రవాదులను కలిసింది. పాకిస్తాన్ను, అక్కడ ప్రదేశాలను విపరీతంగా పొగిడింది. మనం అనుకున్నాం ఈమె ఒక సామాన్య యూట్యూబర్ అని, కానీ ఈమె మనసులో ఇంత విషం ఉందని, ఇంత కుట్ర ఉందని, ఇంత కల్మషం ఉందని ఎవ్వరూ అనుకోలేదు. డబ్బు కోసం, విలాసాల కోసం మన దేశానికి ఇంత ద్రోహం చేసిన ఈ వెధవ అసలు మనిషి కాదు. ఇప్పుడు వింటున్న విషయాలు మన ఊహకు అందనివి. దాడిలో మన వాళ్ళు చనిపోతే కేక్ కట్ చేసి సెలబ్రేట్ చేసుకున్న నరరూప రాక్షసి ఈమె. భారత్లో పుట్టింది, భారత్లో పెరిగింది, భారత్ గాలి పీల్చింది, భారత్ తిండి తింది. అయినా మన మాతృభూమికి ఈమె చాలా ద్రోహం చేసింది. ఈ నేల మీద దేశద్రోహం కంటే పెద్ద నేరం ఏదీ లేదు. అందుకే స్వయంగా ఈమె తండ్రే ఆమెను పోలీసులకు పట్టించాడు. ఈమెతో పాటు మరో 7 దేశద్రోహులు ఉన్నారు. ఇలాంటి వాళ్ళను బహిరంగంగా ఉరితిని తీయాలి. ఉన్న చట్టాలు అనుమతించకపోతే పార్లమెంట్లో కొత్త చట్టాలు తేవాలి. ఇంకా ఇలాంటి వారు ఉంటే మన ప్రభుత్వం ఏరి పారేయాలి. మనం కూడా మనకు ఏమాత్రం అనుమానం ఉన్నా, సమాచారం ఉన్నా కరెక్ట్ వాళ్ళతో షేర్ చేసి ఈ దేశద్రోహులను పట్టించాలి, ఉగ్రవాదాన్ని అణిచివేయాలి. ఫ్రెండ్స్, ఇలాంటి దేశద్రోహులు మన దేశంలో 3000 సంవత్సరాల నుండి ఉన్నారు. అందులో మొట్టమొదటి వాడు అంబి. వీడు తక్షశిల రాజు. పురుషోత్తముడి మీద ద్వేషంతో గ్రీక్ రాజు అలెగ్జాండర్కు స్వాగతం పలికిన వాడు ఈ దేశద్రోహి అంబి. వాడి కథ ఏమిటి, ఎలాంటి వాడు, ఏమి చేశాడు అన్నది ఒక వీడియో చేసి మీ ముందుకు వస్తాను. ఈ దేశద్రోహి అంబి గురించి చెబుతాను. ఫ్రెండ్స్, మీ ఆదరాభిమానాలకు నా సిన్సియర్ thanks. మరిన్ని మంచి వీడియోల కోసం please subscribe our channel Venkadu Creations. Thank you all.